ఈ రోజు ఉదయం నేను ఒక వీడియో చూశాను. ఆ వీడియోలో అయ్యప్ప మాల వేసుకున్న ఒక భక్తుడు ఆ కొండ ఎక్కడానికి వెళ్తున్నాడంట. కొండ ఎక్కడానికి అదేమో చిన్న విషయమా? కాదు, చాలా దూరం ఉంటుంది. ఇంచుమించు 6 కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్ళాడు. ఎలా నడుచుకుంటూ వెళ్ళాడో తెలుసా? ఆయనకి ఒక కాలు లేదు, ఒక కాలు లేదు. ఆ కాలు కూడా ఆర్టిఫిషియల్ కాలు, అంటే కృత్రిమంగా పెడతారు చూసారా, అలాంటి కాలుతో ఆ ఏదో సామాన్లు తీసుకుని చక్కగా నడుచుకుంటూ వెళ్తున్నాడు. నాకు ఆ విశ్వాసం బాగా నచ్చింది. తీరా చూస్తే ఇలాంటి విశ్వాసం మనలో కూడా ఉంటే ఎంత బాగుంటుందో కదా. ఈరోజు క్రైస్తవులు ఉన్నాం, నేను ఆయన కోసం చెడ్డగా ఏం చెప్పట్లేదు, కానీ ఆ విశ్వాసం ఉందో చూసారా, కాలు లేకపోయినా ఒక కాలుతో దైవ దర్శనానికి వెళ్తున్నాడు. నేను ఈరోజు బండి ఉంటే వెళ్దామని, లేకపోతే వర్షం ఆగిపోతే వెళ్దామని, లేకపోతే కారు ఉంటే వెళ్దామని, తీసుకెళ్ళిన వాళ్ళు వస్తే వెళ్దామని, ఇలాంటి ఆలోచనలు ఆలోచించే రోజుల్లో ఆ వ్యక్తి అలా వెళ్ళడం నాకు ఎంతగానో నచ్చింది. యాకోబు 2వ అధ్యాయం 25 వచనం చూడండి. ప్రాణము లేని శరీరం ఎలాగు మృతమో అలాగే క్రియలు లేని విశ్వాసము కూడా మృతము. నేను ఆయన కోసం ఎందుకు చెప్తున్నానంటే ఆయనలో విశ్వాసం ఉంది, విశ్వాసానికి తగిన క్రియలు కూడా ఉన్నాయి. ఈరోజు క్రైస్తవులుగా ఇన్ని మాటలు మనం వింటున్నాం కదా. ఈరోజు ప్రాణం లేని శరీరం ఎలాగో క్రియలు లేని విశ్వాసం కూడా అలాంటిదే. మీ విశ్వాసం ఉంటే సరిపోదు, విశ్వాసానికి తగిన క్రియలు కూడా ఉండాలి. హల్లెలూయా.